Pawan Kalyan OG movie ticket అయితే ఒక అభిమాని అయితే అమెరికాలో అయితే ₹1,00,000 పెట్టి అయితే ఆ టికెట్ అయితే కొనేశాడు భయ. ఇది మామూలు ఎక్స్పెక్ట్ కాదు భయ. ఎందుకంటే OG movie టికెట్ అయితే ₹1,00,000 పెట్టి కొనడం అంటే ఈ మూవీకే దక్కింది భయ. ఎందుకంటే అభిమాని అంటే మన pawan kalyan అభిమాని అనుకోవాలి భయ. ఎందుకంటే ఈ మూవీ గురించి అయితే చాలా చెప్పుకోవాలి భయ. ఎందుకంటే ప్రతి మూవీ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ అయితే వైరల్ అవుతుంది. ఎందుకంటే ఈ మూవీ ₹1,00,000 పెట్టి కొనడం అంటే ఇది మామూలు విషయం కాదు భయ అమెరికాలో అయితే ఒక అభిమాని. ఎందుకంటే ఈ మూవీ గురించి వచ్చిన ప్రతి అప్డేట్ వైరల్ కాబోతుంది. ఈ మూవీ గురించి అయితే చూద్దాం భయ, ఇంకెట్లా జరుగుతుందని ప్రమోషన్ కూడా స్టార్ట్ కాబోతుంది. ఇంకెందుకంటే మన pawan kalyan OG movie అంటే ఇది ఎలా ఉండబోతుంది అనేది చూడాలి. ఎందుకంటే కొనడం అంటే ఇది మామూలు విషయం కాదు. pawan kalyan బర్త్డేకి విడుదల చేసిన గ్లిమ్స్ కూడా మామూలుగా లేదు భయ. ఇంకెందుకంటే ఆ మూవీలో విలన్ కూడా పరిచయం చేసేసారు. ఇంకా మన pawan kalyan లుక్స్ కూడా తిరిగిపోయింది. ఇంక చెప్పుకోవడం భారీ అంచనాలతో అయితే ఈ మూవీ అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఈ మూవీ అయితే సెప్టెంబర్ 25 అయితే రాబోతుంది భయ. సెప్టెంబర్ 25 అయితే రిలీజ్ కాబోతుంది. ప్రమోషన్ కూడా స్టార్ట్ అయిపోయినాయి భయ. ఇంకా చెప్పవలసిన విషయం ఏంటంటే ఈ అభిమాని ఒక ₹1,00,000 పెట్టి టికెట్ కొనడం అంటే ఈ అభిమానికి సల్లం కొట్టవలసిందే భయ. ఎందుకంటే ఇంకా ఎక్స్పెక్ట్ పెరిగినాయి ఈ మూవీ మీద అయితే. ఇంకా ప్రమోషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా సెప్టెంబర్ 25 రాకైతే ఆగాల్సిందే. ఇంకా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ లైక్ కొట్టండి భయ.